హాయ్ స్టూడెంట్స్, ఈరోజు మనం నీట్కి సంబంధించి గ్రావిటేషన్ అనే చాప్టర్ చూద్దాం. ఇందులో మనకి రెండు క్వశ్చన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది. చాప్టర్ పేరు గ్రావిటేషన్. మీరు లాస్ట్ మూమెంట్లో ఈ మెయిన్ మెయిన్ మోడల్ చూసినా కానీ మీరు చేయటానికి పాసిబిలిటీ ఉంటాం. జాగ్రత్త చూడండి. ఫస్ట్ మోడల్ వచ్చేసి మనకి గ్రావిటేషన్ అనే చాప్టర్లో కెప్లర్స్ లాస్, దీని మీద చూస్తున్నామా. First problem, a planet is at a distance 4 angstrom unit. Distance ఇచ్చాడు సన్ నుంచి. What is the time period అన్నాడు. అంటే టైం పీరియడ్కి డిస్టెన్స్కి relation, square of time period is proportional to cube of distance. ఓకేనా? దీని నుంచి మనం T proportional to R power 3/2గా రాయొచ్చు కదా. అట్లా మనం T square proportional R cube, T is equal to square root of R cube అని రాయొచ్చు. దీన్ని చూడండి, time period is equal to square root of R క్యూబ్గా రాయొచ్చు. ఆర్ ఎంత ఇచ్చాడు మీకు? 4 కదా, 4 క్యూబ్ రాయొచ్చు. 4 క్యూబ్ అంటే 64, రూట్ 64 అంటే 8 వస్తుంది. సో టైం వచ్చేసి 8 ఇయర్స్. చూసారా, ఇట్లా మనం ఈజీగా చేయొచ్చు. దీనికి ఇంకో మోడలు అంటే డిఫరెంట్గా ఇట్లా కాకుండా ఇంకా ఎట్లా ఇవ్వచ్చు అనేది. A planet takes 27 years to revolve. ఇక్కడ ఏంటి మీకు టైం ఇచ్చాడు చూడండి, 27 ఇయర్స్ ఇచ్చాడు, టైం ఇచ్చాడు. Around the sun. What is average distance? Distance కనుక్కోమంటాడు కదా. ఆర్ అనుకుంటే ఆర్ కనుక్కోవాలి. ఇప్పుడే మనం అనుకుంది T square proportional to R cube కదా, రాసాం. మీకు ఆర్ కావాలి, therefore R is equal to cube root of T square రాయొచ్చు కదా. Cube root of T square అంటే టీ ఎంత ఇచ్చాడు? 27 ఇయర్స్, 27 స్క్వేర్ రాయొచ్చు. 27 స్క్వేర్ అంటే ఎంత అవుతుంది? Cube root of 729. దీన్ని మీరు 9 క్యూబ్గా రాయొచ్చు. 9 9 are 81, 81 9 are 729. అప్పుడు క్యూబ్ రూట్ పోతే మనకి 9 వస్తుంది. AU angstrom unit. ఇట్లా మనం చెప్తాం. ఓకేనా? ఇది ఒక మోడల్. అంటే ఇందా మోడల్ లాగా ఇవ్వచ్చు, లేదా దానికి రివర్స్లో ఇట్లా ఇవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా if two planets revolve, జాగ్రత్త చేయడం, ఇందులో రెండు క్వశ్చన్స్ వస్తాయి. ఓకేనా? ఈ మోడల్ చేసినా మీరు సేమ్ మోడల్ రావడానికి అవకాశం ఉంది, వాల్యూస్ మార్చి. Two planets revolve around the sun, two planets అన్నాడు, 1 year and 8 years respectively. Find the ratio of distances. Distances ratio కనుక్కున్నాడు. మనకేంటి? Square of time period is proportional to cube of distance కదా. దీన్ని రెండుగా రాస్తే, దీన్ని రెండుగా రాసాం అనుకోండి మనం, T1 by T2 whole square is equal to R1 by R2 whole క్యూబ్గా రాయొచ్చు.
ఓకేనా? మరి ఇప్పుడు ఇక్కడ T1 T2 ఎంత ఇచ్చాడు చూడండి, 1 8 ఇచ్చాడు. నేను రాసుకుని చూడండి, 1 by 8 whole square is equal to R1 by R2 whole cube. ఈ క్యాల్కులేషన్ మెథడ్ మీ ఇష్టం ఎట్లయినా చేయొచ్చు. ఇప్పుడు దీన్ని 8 8 64 కదా, therefore R1 by R2 cube ఉంది, దీన్ని తీసుకొస్తున్నాను 1 by 8 whole power 1 by 3 లేదా క్యూబ్ రూట్ అని రాయొచ్చు. అప్పుడు దీన్ని సింప్లిఫై చేస్తే మీకు ఇది 1 by 8 8 64 అనేది, ఇది 64 రైటా? 64 రైట్. ఒక్క నిమిషం. Next T1 by T2 whole square is equal to R1 by R2 whole cube కదా. T1 by T2 అంటే ఇక్కడ మనకి 1 by 8 whole square equal to R1 by R2 whole cube. T1 T2 రాసాను. అప్పుడు నాకు ఇది 1 by 8 whole square అంటే 1 by 64 వస్తుంది, R1 by R2 whole cube. మరి R1 by R2 కదా నాకు కావాల్సింది. Therefore R1 by R2 is equal cube root వస్తే పవర్ 1 by 3 అవుతుంది కదా. ఇది ఏం రాయొచ్చు మనం? 6 పవర్ 4 6 4 4 16 16 4 64, 4 క్యూబ్గా రాయొచ్చు. 1 by 4 cube whole power 1 by 3. అప్పుడు నీకు 1 by 4 ఏది వచ్చేది, ఓకేనా? అట్లా మనకి 1:4 అని వస్తుంది, రైటా? అట్లా మనకి న్యూ మోడల్స్ చేయాల్సి ఉంటుంది. అట్లాగే time period, radius, orbital velocity, escape velocity ఇట్లా ఇవ్వడానికి అవకాశం ఉంది. చూద్దాం. The satellite is orbiting at 36,000 kilometers from the center. Find the orbital speed అన్న. సెంటర్ నుంచి ఇంత దూరంలో ఉందని ఇచ్చాడు, అంటే డిస్టెన్స్ ఇచ్చేసాడు. ఆర్బిటాల్ వెలాసిటీ కనుక్కోమంటున్నాడు. Orbital velocity equal to of GM by R కదా కదా. మరి ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తే మనకి క్యాపిటల్ జి అంటే universal gravitation constant 6.67 into 10 power minus 11 into mass of earth 6 into 10 power 24. ఈ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఏది ఇచ్చినా మీరు ఈ సబ్స్టిట్యూట్ చేయాల్సి ఉంది. రేడియస్ ఎంత అన్నాడు? 36,000 కిలోమీటర్లు. మరి 36,000 కిలోమీటర్ని మనం కన్వర్ట్ చేస్తే 36,000 ఇంటూ కిలో అంటే 10 క్యూబ్ రాయొచ్చు. ఈ 3 కూడా 10 క్యూబ్లో రాస్తే 36 into 10 power 6 meter అవుతుంది. లేదు దీన్ని ఇంకా కన్వర్ట్ చేయ ఒక పాయింట్ ముందు పెట్టామనుకోండి, 3.6 into 10 power 7 meter. మీ ఇష్టం, క్యాలిక్యులేషన్ అట్లా ఏం చేయవచ్చు. అది సబ్స్టిట్యూట్ చేశాడు. చేస్తే 3.08 into 10 power 3 అని వచ్చింది. మరి వెలాసిటీ కాబట్టి యూనిట్ మీటర్ పర్ సెకండ్. ఇప్పుడు 10 క్యూబ్ని కిలో అని కూడా రాయొచ్చు మనం. కాబట్టి కిలోమీటర్ పర్ సెకండ్లో కూడా కన్వర్ట్ చేయవచ్చు. వాడు ఎట్లా ఇస్తే అట్లా మీరు చేయాల్సి ఉంటుంది. వాడు ఇచ్చిన ఆప్షన్ బట్టి మీరు క్యాలిక్యులేట్ చేయాల్సి ఉంటుంది, రైట్? అట్లా అట్లా ఇంకోటి చూడండి, ఆర్బిటాల్ వెలాసిటీ మీద అది ఎస్కేప్ వెలాసిటీ ఇవ్వచ్చు, ఆర్బిటాల్ మీద కూడా ఇవ్వచ్చు. What is orbital velocity of satellite at a height 500 kilometer from the earth? Earth నుంచి 500 కిలోమీటర్ల ఎత్తులో, ఇప్పుడు ఇది ఎర్త్ అనుకున్నాం అనుకో, ఎర్త్కి సర్టన్ రేడియస్ ఉంది, R is equal to 6400 kilometer earth radius. ఇక్కడి నుంచి ఎంత హైట్లో ఉందన్నాడు చూడండి, height is equal to 500 kilometer హైట్లో ఓ శాటిలైట్ రివాల్వ్ అవుతూ ఉంది. అంటే మొత్తం హైట్ కౌంట్ చేయాలి కదా మనం. చూడండి, therefore R equal 6400 plus 500, 6900 కిలోమీటర్లు అవుతుంది మొత్తం. దీన్నే 6.9 into 10 power 6 మీటర్గా రాసాం. మరి ఆర్బిటాల్ వెలాసిటీ కదా కనుక్కోమంది, relation root of GM by R. Root G అంటే ఇందాక రాసాం కదా, 6.6 into 10 power minus 11 into mass of earth 6 into 10 power 24 by radius, అంటే డిస్టెన్స్ ఎంత వచ్చినా మనకి 6.9 into 10 power 6, right? దీన్ని సింప్లిఫై చేస్తే మీకు 7.6 kilometer per second వస్తుంది. చేయండి ఒకసారి, రైట్? అట్లాగే మనకి ఎస్కేప్ వెలాసిటీ మీద అడగచ్చు, రిలేషన్ రూట్ ఆఫ్ GR మీద అడగచ్చు, లేదు root of 2 GM by R మీద అడగచ్చు. ఇప్పుడు ఆర్బిటాల్కి ఎస్కేప్కి రిలేషన్ కూడా ఉంది, దీన్నే రాస్తాం మనం. That equal to root two into root of GM by ఆర్గా రాయొచ్చు. That is root two into root of GM by R అంటే ఇక్కడ మనం ఆర్బిటాల్ వెలాసిటీ చెప్పవచ్చు. Therefore escape velocity equal to root two into orbital velocity. ఇట్లా కూడా ఇవ్వచ్చు. ఒకవేళ రేపు నీకు ఆర్బిటాల్ వెలాసిటీ ఇందాక అనుకున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే 7.6 kilometer per second అని ఇచ్చాడు అనుకోండి, ఎస్కేప్ కనుక్కోమంటే root two into 7.6 kilometer, జాగ్రత్త చూడండి, kilometer per second. Root two అంటే 1.414, అది సబ్స్టిట్యూట్ చేసి చేయొచ్చు అట్లా. లేదు ఒక్కోసారి మీకు సింపుల్గా అడిగితే ఎస్కేప్ వెలాసిటీకి ఆర్బిటాల్ వెలాసిటీకి రేషియో ఎంత అని అడగచ్చు. ఎంత అవుతుంది? రూట్ టూ బై వన్, లేదు 1.414 by 1, 1.414 by 1, అట్లా మనం చెప్పవచ్చు.
ఎస్కేప్ వెలాసిటీ కూడా మనం ఇదే విధానంలో క్యాలిక్యులేట్ చేయవచ్చు. అదేవిధంగా వేరియేషన్ ఆఫ్ జీ హైట్ పరంగా, డెప్త్ పరంగా ఎట్లా ఉంటుంది అనేది ఒక బుక్ ఇస్తున్నాడు. సారీ, ఇందులో కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ఫైండ్ జీ అట్ హైట్, ఎంత హైట్లో కనుక్కోమంటున్నాడు చూడండి. 640 కిలోమీటర్ హైట్లో ఎర్త్ నుంచి. ఎర్త్ రేడియస్ వాడు అయిపోయినా మనం తీసుకుంటాం 6400 కిలోమీటర్. మరి హైట్ పరంగా గ్రావిటీ అంటే relation G of 1 minus 2h by radius. ఓకేనా? మరి హెచ్ హైట్లో కనుక్కోమన్నాడు కదా, మరి జీ అంటే 9.8 1 మైనస్ 2 ఇంటూ ఎంత హైటు? 640 కిలోమీటర్ హైట్ అన్నాడు. రేడియస్ ఎంత? 6400. వాడు ఇచ్చాడు, ఇవ్వకపోయినా మనం తీసుకోవాలి. ఇది సింప్లిఫై చేస్తారు. రైట్? చేస్తే మీకు 7.84 వచ్చింది. యాక్సలరేషన్ డ్యూ టు గ్రావిటీ కాబట్టి మీటర్ పర్ సెకండ్ స్క్వేర్. ఈజీగానే ఉంటుంది, కాదు ఫార్ములా మీకు స్ట్రైక్ అవ్వాలి, ఆ టైంలో ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా find G at depth. Depth ఇచ్చాడు, ఎంత డెప్త్లో? 600 కిలోమీటర్ డెప్త్లో మనని స్మాల్ జీ కనుక్కోమంటున్నారు. మరి డెప్త్ అనేసరికి రిలేషన్ మారింది కదా. డెప్త్లో G value is equal to GD is equal G of 1 minus just D by R అని వస్తుంది. మరి జీ అంటే 9.8 ఆఫ్ 1 మైనస్ ఎంత depth? 600 kilometers, 1600 kilometers, sorry. Radius 6400 kilometer, right? ఇది సింప్లిఫై చేస్తారు. చేస్తే మీకు 7.35 వచ్చింది. ఇది కూడా యాక్సలరేషన్ డ్యూ టు గ్రావిటీ కాబట్టి మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ అవుతుంది. ఓకే, అట్లా క్యాలిక్యులేట్ చేయాలి. నెక్స్ట్ ఎస్కేప్ వెలాసిటీ చూద్దాం. ఒకటి చూద్దాం. Escape velocity, find escape speed from earth. Escape speed from earth అంటే మనకు ఆన్సర్ తెలిసిందే, root of 2 GM by R. G value తెలుసు, ఎం వాల్యూ తెలుసు. జి అంటే universal gravitation constant, 6.6 into 10 power minus 11 newton meter square per kg square. Mass of earth తెలుసు, 6 into 10 power 4, 24 kg. Radius of earth తెలుసు మనకి, 6400 కిలోమీటర్స్. వీటన్నిటిని సబ్స్టిట్యూట్ చేస్తే మీకు answer 11.2. Escape velocity equal to 11.2 kilometer per second అని వస్తుంది. జాగ్రత్త, పర్ అవర్ అనుకుంటారు, పర్ సెకండ్ అని. ఓకేనా? అట్లా మనం ఫైండ్ అవుట్ చేయవచ్చు. అదేవిధంగా అదేవిధంగా the escape speed of a planet is 20 kilometer per second. Escape velocity ఇచ్చాడు, velocity ఇచ్చాడు. What is the minimum kinetic energy required for a 1 kg object to escape? ఓకేనా? ఎర్త్ సర్ఫేస్ అనుకుంటే దీని మీద ఒక ఆబ్జెక్ట్ ఉన్నామా, 1 kg mass ఉంది. ఎర్త్ నుంచి దీన్ని ఎస్కేప్ అయ్యే విధంగా చేయాలి మనం. ఆ ఎస్కేప్ వెలాసిటీ ఇచ్చేసాడు వాడు. ఇచ్చి కైనటిక్ ఎనర్జీ కనుక్కోమంటున్నాడు. రైట్? మరి కైనటిక్ ఎనర్జీ అంటే మనకి in terms of velocity, mass, half mv square రాయొచ్చు కదా. హాఫ్ ఇంటూ మాస్ అంతా 1 kg అన్నాడు. వెలాసిటీ ఎంత ఇచ్చాడు మనకి? 20 కిలోమీటర్ పర్ సెకండ్ అని ఇచ్చాడు కదా. దాన్ని మీటర్ పర్ సెకండ్లోకి మార్చుకోవాలి. కిలో అంటే 10 క్యూబ్ కదా. మా కిలో అంటే 10 క్యూబ్, 20 ఇచ్చాడు ఆల్రెడీ. 20 ఇంటూ 1000, 20,000 అవుతుంది. మరి స్క్వేర్ ఉంది కాబట్టి వి స్క్వేర్. దీన్ని సింప్లిఫై చేస్తే మీకు 2 into 10 power 8 వస్తుంది. రైటా? ఒకసారి లేకపోతే ఒకసారి చూడండి. హాఫ్ ఇంటూ ఇక్కడ మనకి 2 into 10 power 4 రాయొచ్చు. 2 into 10 power 4 whole square అని రాయొచ్చు. Half into 2 2 are 4 into 10 power 4 whole square అంటే 10 పవర్ 8 అవుతుంది. ఇక్కడ 2 2 are cancel చేస్తే 2 into 10 power 8 వస్తుంది. రైటా? అట్లా 2 into 10 power 8 కొంచెం క్యాలిక్యులేషన్ ఫాస్ట్గా చేస్తే మీకు టైం సేవ్ అవుతాం. ఇటు ఆప్షన్స్ నాలుగు ఉంటాయి మీకు. కరెక్ట్గా కనుక మీరు ఫాస్ట్లో చేసినా కరెక్ట్గా ఆన్సర్ వస్తే నాలుగిట్లో ఒకటి టాలీ అవుతుంది. మీకు చూడండి, మనం అనుకుందే రేషియో ఇచ్చాడు. What is the ratio of escape speed and orbital speed? మనం ఇందాక ఏమనుకున్నాం? V is equal to root 2 V naught కదా అనుకుంది. మరి విఈకి వి నాట్కి రేషియో అడిగాడు అంటే ఎంత అవుతుంది మనకి? రూట్ టూ వస్తుంది. అంటే బై వన్ ఉండదు, రూట్ 2 is to 1 అవుతుంది. ఓకేనా? ఒక్కోసారి ఆర్బిటాల్కి ఎస్కేప్ కూడా అడుగుతాడు, 1 is to root 2 అది జాగ్రత్త. ఓకే, ఇట్లా మనకి సింపుల్గా చేయొచ్చు చాప్టర్ నుంచి. ఓకేనా? మీరు రివిజన్ చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా ప్రాక్టీస్ చేయండి. ఓకే కదా? రివిజన్ చేస్తే రిజల్ట్ వస్తుంది. ఇట్లా నేను అన్ని వీడియోలు మీకు నీట్కి సంబంధించిన వీడియోస్ అన్ని అప్లోడ్ చేస్తాను. మీరు నా Purna Academy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదే వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా, నేను పంపించేటువంటి వీడియోస్ అన్నింటినీ కనుక మీ ఫ్రెండ్స్ పంపిస్తూ ఉంటే వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ బటన్ కనుక ప్రెస్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ రూపంలో ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీరు ఇమీడియట్గా తక్కువ టైంలో ఈ వీడియో చూసుకోవడం వల్ల మీరు తక్కువ టైంలో ఇంపార్టెంట్ మోడల్స్ కవర్ అవుతాయి. ఓకేనా? మంచి ర్యాంక్ రావడానికి అవకాశం ఉంటుంది. బాగా చేయండి, బాగా ప్రాక్టీస్ చేయండి, మంచి ర్యాంక్ రావాలి. All the best.